శ్రీరామతీర్థంలో మహాశివరాత్రి మహోత్సవాలు. విజయనగరం రెండవ భద్రాద్రిగా వినుతికెక్కిన విజయనగరం జిల్లాలోని నెల్లిమర్ల మండలం రామతీర్థంలో కొలువైన శ్రీ సీతారామస్వామి వారి దేవాలయంలో మహాశివరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు ఆలయ కార్యనిర్వహణ అధికారి మరియు సహాయ కమిషనర్ why Srinivasarao ఏర్పాట్లను పూర్తి చేశారు. శుక్రవారం నివాస్ న్యూస్తో రామతీర్థాలు కార్యాలయంలో ఆయన మాట్లాడారు. ప్రతి ఏటా లక్షలాదిగా భక్తులు తరలివస్తున్నారు. వారి సౌకర్యార్థం స్నానపు గదులు, మరుగుదొడ్లు, జలస్నానానికి సదుపాయం ఇత్యాది కనీస అవసరాలను దృష్టిలో పెట్టుకుని ముమ్మరంగా ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. అలాగే విజయనగరం, శ్రీకాకుళం నుంచి భక్తుల ప్రయాణ సదుపాయాల కోసం అదనంగా ఎనభై బస్సులు ఆర్టీసీ నడుపుతుందని తెలియజేశారు. రెండు వందల మంది పోలీసులను భద్రతా ఏర్పాట్ల కోసం పిలుపునిచ్చామని తెలియజేశారు. ఈ నెల ఎనిమిదవ తేదీ నుండి పదవ తేదీ వరకు ఉత్సవాలు జరుగుతాయని, ప్రతిరోజు ప్రసాదాల పంపిణీ, అన్న సమారాధన ఉంటుందని పేర్కొన్నారు. తొమ్మిదవ తేదీన పడియ ధర్మాలు దర్శనాలు, పదవ తేదీన వేద పారాయణాలు, పంచామృతాలతో శ్రీరామచంద్ర స్వామి వారికి స్నానం, ఉత్సవం, ఆరగింపు, మంగళాశాసనం, పవళింపు సేవ తదితర ఆధ్యాత్మిక సాంప్రదాయ కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేశారు. అలాగే కొండపై ఉన్న స్వామివారికి కూడా ఆయా సాంప్రదాయ పద్ధతులతో పూజలు నిర్వహిస్తామని తెలిపారు.
చేస్తాను అది కూడా చెప్తున్నా.
చెప్పండి సార్.
వేదపారాయణలు, పంచామృతాభిషేకాలు, స్వామివారి స్నపన మహోత్సవాలు, ఉత్సవాలు ఏర్పాట్లన్నీ చేయడం జరిగిందండి. భక్తుల సౌకర్యార్థం శ్రీకాకుళం నుండి ఇటు విజయనగరం నుండి బస్సులు ఏర్పాటు చేయడం జరిగిందండి. వచ్చిన భక్తులకి సౌకర్యం నిమిత్తం అవసరమైన మంచినీటి సదుపాయాలు, స్నా స్నానాలు చేయడానికి జల్లు స్నానాలు, కొళాయిలు అన్నీ ఏర్పాటు చేయడం, అదే బాత్రూములు, ల్యాబొరేటరీలు అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. సౌకర్యాలు భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పబ్లిక్ హెల్త్ వారిచే ఫస్ట్ ఎయిడ్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగిందండి. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పోలీసు వారిచే ఒక రెండు వందల మందిని పోలీస్ సిబ్బందితో ఏర్పాటు చేయడం జరిగిందండి. వారి సహాయ సహకారాలతో ఈ మూడు రోజులు ఉత్సవ కార్యక్రమాలు జరిపించడం జరుగుతుందండి.
అక్కడ.
శ్రీ రామస్వామి వారి దేవస్థానం రామతీర్థం నందు మహాశివరాత్రి ఉత్సవాలు ఏర్పాట్లు చేయడం అయిందండి. భక్తులు భక్తులు సుమారు ఒక లక్ష మంది వరకు వస్తారని అంచనా ఉంది. వారికి అవసరం స్నానాలు ఏర్పాటు చేయడం జరిగింది. బాత్రూములు, ల్యాబొరేటరీలు అన్నీ, జల్లు స్నానాలు కూడా ఏర్పాటు జరిగింది. వాళ్ళందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచినీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.